Bhaskar Travels authorized travel booking agency. మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorization కలిగిన ఏకైక travels Bhaskar Travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు Bosubomma centre, Jangareddygudem. Contact nine eight four eight double five two one seven three.
Hi అండి, నేను సింహాద్రి రాంబాబు, జంగారెడ్డిగూడెం. వివో ఎప్పుడు వచ్చినా ఒక అద్భుతం సృష్టిస్తామన్నమాట. అందులో భాగంగానే sixteen G B five twelve RAM లక్ష రూపాయల లోపే, అంటే తొంభై వేల రేంజ్ లో మీకు sixteen G B five twelve RAM అని మీకు అందుబాటులో తీసుకొచ్చింది. అందులో కాకుండా ట్వెల్వ్ జీబీ టూ ఫిఫ్టీ కూడా మీకు అవైలబిలిటీ ఉంది. మెయిన్ గా ఏంటంటే మీరు ఇందులో హండ్రెడ్ ఎక్స్ జూమ్ కెమెరా కేవలం ఎక్స్ హండ్రెడ్ అరవై నాలుగు వేల నుంచి ఇందులో స్టార్టింగ్ ఉంది. చూసి మీరు మీ దగ్గర ఎక్స్చేంజ్ ఫోన్ కూడా తీసుకోండి, మీ దగ్గర ఇబ్బంది లేదు. క్వాలిటీ ఈ సంక్రాంతి పండుగ మీరు నీట్ గా బాగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. కొత్త మోడల్ వివోలో మంచి కెమెరాతో వచ్చింది. కానీ ఈ మొబైల్ వచ్చేటప్పుడు ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంది. ఇది చాలా అద్భుతం. ఇందులో వన్ ట్వంటీ వాట్ ఛార్జింగ్. రండి ఒకసారి మా దగ్గర ప్రీ బుకింగ్ చేసుకుని బుక్ చేసుకోండి, అడ్వాన్స్ బుక్ చేసుకోండి. Okay, thank you.
Smart T V news కు స్వాగతం. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ముందస్తు సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. దీంతో భాగంగా ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ప్రతిభ ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు సాంప్రదాయ వస్త్రాలు ధరించి ముందస్తు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపల్ కాసర సరోజారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముందస్తు సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ముందుగా డైరెక్టర్లు సత్యనారాయణ రెడ్డి, సుభాష్ రెడ్డి, వెంకటరెడ్డి, ఉపాధ్యాయ బృందం తోరణాలతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. పాఠశాల ప్రాంగణాన్ని తెలుగు సంస్కృతి ఉట్టిపడే విధంగా రంగురంగుల రంగవల్లికలతో అలంకరించారు. సరోజారెడ్డి, సింధుషారెడ్డి మరియు ఉపాధ్యాయులు పాల పొంగళ్ల కార్యక్రమాన్ని నిర్వహించారు. చిన్నారులకు భోగి పండ్లు పోసి భోగి మంటలు వెలిగించి ఆ మంటల చుట్టూ విద్యార్థులతో కలిసి ఉపాధ్యాయులు నృత్యాలు చేశారు. బెల్లంతో పాయసం వండారు. గంగిరెద్దు విన్యాసాలతో ముత్యాల ముగ్గులతో సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా పండుగ నిర్వహించారు. డైరెక్టర్ సత్యనారాయణ రెడ్డి సాంప్రదాయ కోడి పందాలు వేశారు. విద్యార్థులు గాలిపటాలు, సాంప్రదాయ కోడి పందాలు, పల్లెటూరి పాటలపై చిన్నారులు చేసిన నృత్యాలు అందరినీ ఎంతగానో అలరించాయి.
दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते।
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
మన తెలుగు సాంప్రదాయం ఈరోజు ఉరువిప్పి ఆడిందేమో అన్నట్లుగా సంక్రాంతి సంబరాలు ఈ ప్రతిభ వేదిక మీద చాలా అంగరంగ వైభవంగా ఈరోజు జరుపుకున్నాము. దీని వెనక టీచర్స్ పిల్లలందరూ కూడా చాలా రోజుల నుంచి కష్టపడడం జరిగింది. ఇక్కడ ముందుగా ఆ మనకి భోగి మంటలు అనేది మన సాంప్రదాయంలో ఫస్ట్ వస్తున్నటువంటిది. అందరూ చక్కగా భోగి మంటలు వేసి అన్ను నృత్యాలు చేయడం జరిగింది. ఆ తర్వాత మనకి పొంగళ్ళు అనేది చాలా ముఖ్యమైన అటువంటి విషయం. అక్కడ చక్కగా పాలు పొంగించి ఆ తర్వాత ముగ్గులు, ఇక్కడ ముగ్గులు ఎంత బాగా పిల్లలందరూ వేశారంటే చెప్పతరం కాదు. చాలా చక్కటి ఏంటంటే ఆ సంక్రాంతి యొక్క ఆ పరమార్థాన్ని తెలియజెప్పే విధంగా హరిదాసుల దగ్గర నుంచి, అదే విధంగా గంగిరెడ్ల దగ్గర నుంచి, పాల పొంగళ్ళ దగ్గర నుంచి, కోడి పందాల దగ్గర నుంచి, ఆ తర్వాత గంగిరెద్దు ఇవన్నిటి కూడా అక్కడ ఏంటంటే ఆ ఆ ప్రతిక్షింప చేశారు అందరు కూడా. అదే విధంగా ఇంకొకటి ఏంటంటే గొబ్బి ఆటలు, చక్కగా గొబ్బెమ్మకి పూజ చేయడం కూడా ఈ మన ఈ తెలుగు సాంప్రదాయంలో చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి గొబ్బెమ్మలకి అందరికీ కూడా గొబ్బెమ్మలకి అక్కడ పూజలు చేయించి, అదే విధంగా పిల్లలందరూ కూడా ఏంటంటే దాని చుట్టూ నృత్యాలు చేసి ఎంతో ఆనందించారు. అదే విధంగా మనకి గంగిరెద్దుల గంగిరెద్దుల విన్యాసాలు ఇక్కడ ఈరోజు చాలా చక్కగా ఆ గంగిరెద్దుల విన్యాసాన్ని కూడా మనం వీక్షించడం జరిగింది. అదే విధంగా కోడి పందాలు మన సాంప్రదాయంలో ఒక భాగమైనటువంటి ప్రత్యేకంగా మన ఈ సంక్రాంతి పండుగకు కోడి పందాలు లేనిదే సంక్రాంతి లేదు అనే విధంగా మన ఈ గోదావరి జిల్లాలు కావచ్చు, ఇప్పుడు మన ఏలూరు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కోడి అక్కడ కోళ్లను కూడా చక్కగా ప్రతిష్ఠించడం జరిగింది. అదే విధంగా ఇంకొకటి బొమ్మల కొలువు, మనం మరుగున పడిపోతున్నటువంటి మన సంస్కృతిలో ఆ బొమ్మల్ని కూడా చక్కగా అరేంజ్ చేసేసి పిల్లలందరికీ కూడా ఏంటంటే మన యొక్క పురాణాలు కావచ్చు, మన వేదాలు, వీటిలో ఉన్నటువంటి సారాన్ని అందరికీ కూడా వివరించడం అనేది ఇక్కడ జరిగింది. అదే విధంగా సంక్రాంతి పండుగలకు సంబంధించినటువంటి నృత్యాలు కూడా పిల్లలందరూ ఇక్కడ చేయడం జరిగింది. ఇక్కడ ఒకటి ఉంది ఒకటి లేదు అని కాదు. అదే విధంగా గాలిపటాలు, గాలిపటాలు ఎగరేసుకోవడం కూడా ఇందులో మన ఆ సంక్రాంతిలో ఒక భాగమే. అదే విధంగా చక్కగా అందరు కూడా పిల్లలందరూ కూడా గాలిపటాలు వేస్తూ కేరింతలు కొడుతూ ఉంటే ఎంత సంబరంగా అనిపించిందో చెప్పలేం. ఈ విధంగా ఎప్పట్లాగే ప్రతి పండుగని కూడా ఇక్కడ మన ప్రతిభా స్కూల్లో తప్పనిసరిగా జరుపుకుంటూ ఉంటాం. అందులో ఈ సంక్రాంతి పండుగను ఇంకా ఆడంబరంగా, ఎందుకంటే మనకు చాలా ముఖ్యమైనటువంటి పండుగ కాబట్టి అందరూ కూడా ఇంకోటి వచ్చి వచ్చి సాంప్రదాయ దుస్తుల్లో ఈ రోజు ఫ్యాషన్లు వెర్రితల్లు వేస్తున్న ఈ తరుణంలో పిల్లలందరూ కూడా పట్టు పావడాలతో, అదే విధంగా మగ పిల్లలు పంచెలు, అదేవిధంగా కండువాలతో ఇక్కడ తెలుగు సంస్కృతి మొత్తం కూడా ఇక్కడ ఇక్కడ ప్రతిబింబింపజేశారని చెప్పడంలో ఏ విధమైన సంతోషం లేదు. అందరు కూడా చాలా ఆ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్ని పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. హైలో హైలసారే హరిదాసులు వచ్చారే, దోసటి రాసులు తేరే కొప్పుని నింపేరే. డోడు బసవడు చోడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మనగాడే. కొత్తల్లుళ్ళ అజమాయిషీలే బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే తోడు పేకాటరాయుళ్ళే, వాడ వాడంత సరదాలే చిందులేసేలా.
భోగి మంటలే గణ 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 గంగిరెద్దులే కణ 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 కిరణ కాంతులే. సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ రోజు మన ప్రతిభా స్కూల్లో జరిగిన ప్రతిభా స్కూల్లో చూసినట్లయితే ఆ సంక్రాంతి పండుగ ముందే వచ్చిందా అన్నట్టు ఆడపిల్లలు పట్టు పరికిణీల్లో, మగపిల్లలు పంచెల్లో తెలుగు సాంప్రదాయం ఉట్టిపడేలా ఈ రోజు ఇక్కడ కన్నుల విందులుగా మా ప్రాంగణం అంతా నిండిపోయింది. ఆ ఇక్కడ చూసుకున్నట్లయితే మేము భోగి పళ్ళు పోసుకున్నాము, తర్వాత ముగ్గుల పోటీలు, గాలిపటాలు, కోడి పందాలు, తర్వాత బొమ్మల కొలువు, ఆ తర్వాత మెహందీ పోటీలు, గోరింటాకులు, ఇవన్నీ కూడా చక్కగా మరుగుపడిపోతున్న ప్రాచీన కాలంలో ఉన్నవి ఇప్పుడు నూతన కాలంలో ఇవన్నీ మరుగున పడిపోతున్నాయి. అంటే పల్లెటూరుల్లో ఇంతకు ముందు హరిదాసులు వచ్చేవాళ్ళు, పండగ ఒక ఒక నెల రోజుల ముందు నుంచే హరిదాసులు తిరుగుతా ఉండేవాళ్ళు, చిరుధాన్యాలు ఇంటికి వచ్చాయి, సంక్రాంతి పండగ అంతా వాళ్ళ ఇళ్లలోనే ఉండిపోయేది. కానీ ఇప్పుడు రానున్న కాలంలో న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయి పల్లెటూరుల్లో కూడా హరిదాసులు కనపడని రోజులు వచ్చేసినాయి. కానీ ఇప్పుడు ఇప్పుడు మన పిల్లలకి ఇదంతా తెలియజేయాలని మొత్తం ఈవెంట్స్ మొత్తం కలిపి ఒకే ప్రాంగణంలో పెద్ద ఎత్తున ఈ రోజు మేము జరుపుకోవటం జరిగింది. అలాగే మన పాటలకి డాన్సులు కానీ ఇంకా రకరకాల మొత్తం కూడా గాలిపటాలు మొత్తం కూడా ఇక్కడ ఈ ప్రాంగణంలో మొత్తం నిండిపోయింది. దీనికి ముఖ్య కారణంగా మనం ఏం చెప్పుకోవాలంటే మన టీచర్స్ ని చెప్పుకోవాలి. ఒక ఒక వారం రోజుల నుంచి మొత్తం ప్రిపరేషన్ లో ఉండి మేము ఈ సంక్రాంతి పండుగను చేసుకుంటున్నాము. ఇంత పెద్ద గ్రాండ్ సక్సెస్ చేసినందుకు మా పేరెంట్స్ కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాము.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరికిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా, పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్ళతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా, పసిడి కోనసీమ పంట చేల నడుమ పరువాల గోదావరి పారేనమ్మ, మంచు పూల జల్లు పరిమళాలు జల్లు, వేలాది పూల కల్లాపిని జల్లు.